అమెరికా నడివీధుల్లో గోస్ట్ గన్స్ తిరుగుతున్నాయి అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తున్న నేపథ్యంలో అసలు ఏంటి గోస్ట్ గన్స్ అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
అమెరికా నడివీధుల్లో గోస్ట్ గన్స్ హల్చల్ చేస్తున్నాయి అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాని అసలు షేక్ చేస్తూ ఉంది. ఇంతకీ ఈ గోస్ట్ గన్స్ అంటే ఏంటి? అమెరికా నడివీధుల్లో ఈ గోస్ట్ గన్స్ ఏం చేస్తున్నాయి అంటే ఏం చెప్తారు?
సో అమెరికాకి అత్యంత ప్రమాదకరమైనటువంటి అంశం లేదంటే అత్యంత ప్రమాదకరమైనటువంటి సిచ్యువేషను ఏ రూపంలో ఉంది అని అంటే గన్ కల్చర్ రూపంలో. ఈ అమెరికాలో గన్ కల్చర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతి వాళ్ళు గన్ను పెట్టుకొని తిరుగుతుంటారు. ఎందుకంటే గన్ ఇస్తుంటారు, అది గన్ను రక్షణ కోసం అని చెప్పి ప్రతి వాళ్ళ దగ్గర గన్ను ఉంటుంది. ఎప్పుడు ఎవరిని కాల్ చేస్తారో తెలియనట్టు పరిస్థితి. అందుకే అమెరికా వెళ్ళినటువంటి వాళ్ళకి వేరే దేశం నుంచి ఇక్కడ మనం అమెరికా వెళ్ళే వాడికి ప్రాథమికంగా చెప్పేది ఏంటంటే మీరు ఎవరు కూడా డౌన్ టౌన్ వెళ్ళొద్దు, డౌన్ టౌన్స్కి వెళ్ళొద్దు అని చెప్తారు. డౌన్ టౌన్లో ఎవరు ఉంటారంటే బ్లాక్స్ ఎక్కువ ఉంటారు. సో వాళ్ళు ఎప్పుడు ఎవరిని కాల్ చేస్తారో తెలియదు అనేది జనరల్గా చెప్తూ ఉంటారు. ప్లస్ కాల్పులు కూడా మన ఇప్పుడు రీసెంట్గా కూడా కాల్పులు జరిగినాయి కదా. రీసెంట్గా కూడా ఇండియన్ సంబంధించిన స్టూడెంట్ని కూడా కాల్ చేశారు. సో వాళ్ళు ఏంటంటే గన్ చూపిస్తారు. గన్ చూపించినప్పుడు మన దగ్గర ఉన్నటువంటి డబ్బులు లేకపోతే కరెన్సీ ఏది ఉంటే అది ఇచ్చేస్తే వాళ్ళు ఒక్కోసారి వెళ్ళిపోతారు తీసుకొని డబ్బులు.
ఒక్కోసారి ఇచ్చినప్పటికీ కాల్ చేస్తున్నారు.
ఇచ్చినప్పటికీ కూడా కాల్ చేస్తారు, ఒక్కోసారి
మొన్న జరిగిన పరిస్థితి అయితే అదే. సూపర్ మార్కెట్లో గన్ చూయించి డబ్బులు దండుకునేటువంటి ప్రయత్నం చేశారు. డబ్బులు పూర్తిగా ఇచ్చినప్పటికీ అతను కాల్ చేసి వెళ్ళారు.
కాల్ చేశారు. సో ఈ ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతాయి అమెరికాలో, చాలా అంటే చాలా. రీసెంట్గా ఇంకా ఎక్కువ పెరిగినాయి. ఇప్పుడు ఈ గన్ కల్చర్ను తీసేయాలన్నా ఉంచాలా అనేటువంటి ఒక దాంట్లో గన్స్ గన్ కల్చర్ని తీసేయాలనే దానికి support Democratic Party, Republicans gun culture ఉండాలని కోరుకుంటున్నారు. ఈవెన్ ఆయన మీద కాల్పులు జరిగినప్పుడు కూడా ఎవరికి, ట్రంప్ మీద. సో గన్ కల్చర్ విషయంలో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. అంటే పార్టీల వారీగా కాకుండా డెమోక్రటిక్లో కానీ లేదంటే రిపబ్లిక్లో రిపబ్లికన్స్లో కానీ భిన్నాభిప్రాయాలు అయితే ఉన్నాయి. ఏకాభిప్రాయానికి రాలేకపోతున్నారు. అక్కడ
అంటే గన్ కల్చర్ వద్దు అనుకుంటే మరి డెమోక్రటిక్ పార్టీయే ఇప్పుడు అధికారంలో ఉన్న నేపథ్యంలో ఏదైనా జీవో తీసుకొచ్చి దాన్ని రద్దు చేయొచ్చు కదా.
చేసేయచ్చు. పోనీ రిప రిపబ్లికన్ పార్టీ వస్తుంది, వాళ్ళైనా చేయొచ్చు. ఎందుకంటే ట్రంప్ మీద కాల్పులు జరిపారు కదా ఎన్నికల ప్రచార సందర్భంగా. ట్రంప్ మీద కాల్పులు జరిపితే బుల్లెట్ దూసుకుపోయింది చె చెవి పక్క నుంచి కదా. సో కాబట్టి గన్ కల్చర్ అనేది అక్కడ ప్రమాదకరమైనటువంటిది అమెరికాలో. సో ఆ గన్ కల్చర్కి, అంత ప్రమాదకరమైన గన్ కల్చర్కి ఇప్పుడు తోడు ఏమొచ్చిందంటే గోస్ట్ గోస్ట్ గన్స్ అని వచ్చింది. ఏంటి గోస్ట్ గన్స్ అంటే త్రీ డి త్రీ డీలో తయారు చేసేటువంటి గన్స్ అని చెప్పి ఇప్పుడు లేటెస్ట్ న్యూస్.
త్రీ డి మెజర్స్లో త్రీ డి టెక్నాలజీ తోటి వీళ్ళు గన్స్ని తయారు చేసి ఇళ్ళలోనే తయారు చేసుకుంటున్నారంట. త్రీ డి టెక్నాలజీ తోటి తయారు చేసి హల్చల్ చేస్తున్నారు. మొన్న జరిగినటువంటిది కూడా త్రీ డి గన్స్ తోటి కాల్ చేశారని అంటున్నారు. ఆ త్రీ డి టెక్నాలజీ తోటి గన్స్ని తయారు చేసుకుంటున్నారంట వీళ్ళు. గన్స్ని తయారు చేసుకొని ఎవరికి వాళ్ళే ఈ ప్రైవేటు దుమ్మీలు, తర్వాత ప్రైవేటుకు సంబంధించినటువంటి యాక్టివిటీస్కి పాల్పడుతున్నారు అనేది ఇప్పుడు అమెరికాలో ఒక పెద్ద న్యూస్. మీరు ఈ మధ్యకాలంలో చూస్తే కనుక ఒక గోల్డ్ షాప్లో కూడా దొంగలు పడి గోల్డ్ తీసుకెళ్లారు అమెరికాలో. ఆ విజువల్స్ కూడా వచ్చినాయి. తర్వాత మీకు ఇప్పుడు జరిగి ఈ రీసెంట్గా జరిగినటువంటి క్రైమ్స్లో ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఈ గోస్ట్ గన్స్ తోటి చేసినటువంటివే ఉన్నాయని అంటున్నారు.
ఓకే.
గోస్ట్ గన్స్ తోటి చేసినటువంటి క్రైమ్, జరిగినటువంటి క్రైమ్ ఏదైతే ఉందో దాన్ని అక్కడ ఉన్నటువంటి పోలీసులు, కాప్స్ అంటారు అక్కడ అమెరికాలో, వాళ్ళు కను వాళ్ళు తెలుసుకోవటంలో ఎవరైతే పేల్చారో, గన్స్ని ఉపయోగించారో వాళ్ళని కనుక్కోవటంలో వీళ్ళు వైఫల్యం చెందుతున్నారండి. ఎందుకనంటే ఇప్పుడు ఒరిజినల్గా గన్స్ లైసెన్స్ తీసుకున్నటువంటి వాళ్ళకి ఒక కోడ్ ఇస్తారు, అక్కడ నెంబర్ ఇస్తారు. వీళ్ళు ఆల్రెడీ సోషల్ సెక్యూరిటీ కోడ్ ఉంటుంది, లేదంటే గ్రీన్ కార్డు ఉంటుంది, సిటిజన్షిప్ కదా, వాళ్ళు అన్ని అన్ని నెంబర్స్ మెన్షన్ చేసుకొని వీళ్ళ దగ్గర రికార్డు ఉంటుంది.
ఆ బుల్లెట్ నెంబర్స్ మెన్షన్ చేసుకుంటారు.
ఏదైనా క్రైమ్ జరిగినప్పుడు ఆ ఆ కోడ్ని బట్టి ఎవరు దీన్ని దీనికి పాల్పడ్డారు అనేది ఇమీడియట్గా అక్కడ ఉన్న పోలీసులు ఇన్వెస్టిగేషన్లో ఐడెంటిఫై చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఈ త్రీ డీ టెక్నాలజీ తోటి తయారు చేసినటువంటి గోస్ట్ గన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి అలాంటివి ఏమి ఉండలేదు. సో కాబట్టి ఎవరైనా కాల్చినా కానీ కాల్చినటువంటి వాళ్ళు ఎవరు అనేది తెలుసుకునే దానికి కష్టం అవుతుంది. దాంతో అక్కడ లా అండ్ ఆర్డర్ చేదాటిపోతుంది అనేటువంటి ఒక ఆందోళన ఇప్పుడు అమెరికాలో ఉంది. ఇప్పుడు అమెరికాలో ఎప్పుడు ఏ క్షణంలో ఎక్కడ జరిగినా ఏమి చేయలేని పరిస్థితుల్లో పో అమెరికా పోలీసులు ఉన్నారనేది చెప్తున్నారు. రీసెంట్గా జరిగినట్టు సంఘటనలో ఫిఫ్టీ పర్సెంట్ ఈ త్రీ డీ టెక్నాలజీ తయారు చేసినటువంటి గోస్ట్ గన్స్ తోటే పాల్పడుతున్నారు అనేది. ఇవి రాబోయేటువంటి రోజుల్లో మరింత ఎక్కువయ్యేటువంటి అవకాశం ఉంది. ఇది చాలా ప్రమాదకరం అంతర్గతంగా అమెరికాలో, అంతర్గత సమాజంలో అనేది ఒకటి. అందుకే ఈ త్రీ డీ గన్స్ ఇప్పుడు కెనడా ఉంది, కెనడాలో కూడా దీని ప్రభావం ఎక్కువైనందువల్ల దాన్ని బ్యాన్ చేశారంట. అలాగే జపాన్, జపాన్లో కూడా ఈ గోస్ట్ గన్స్ని బ్యాన్ చేశారు. అలాగే మరో ఐరో ఐరోపా కంట్రీలో కొన్ని కంట్రీల్లో కూడా వీటిని బ్యాన్ చేశారు. బట్ అమెరికాలో ఈ బ్యాన్ అనేది లేదు.
ఇంకొకటి సార్, అమెరికాలో ఈ గన్ కల్చర్ దెబ్బకి బలవుతున్న వారిలో ఎక్కువగా మన ఇండియన్స్, అందులోనూ తెలుగు వాళ్ళు ఎక్కువగా ఉన్నారు.
అవును, తెలుగు వాళ్ళ కారణం ఏంటంటే ఇక్కడి నుంచి వెళ్ళేటువంటి వాళ్ళకి అక్కడ చట్టాల మీద అవగాహన ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత అక్కడ కల్చర్ మీద అవగాహన ఉండాలి, తర్వాత అక్కడ ప్రాంతాల మీద కూడా అవగాహన ఉండాలి.
ఎగ్జాక్ట్లీ. అణిచివేత గురైన వాళ్ళు కొంతమంది.
ఇప్పుడు మీకు అమెరికాకి వెళ్తే కనుక అమెరికాలో మనలాగా ఇక్కడ బిచ్చం ఎత్తుకునే వాళ్ళు మనకు ఒక పది రూపాయలు అమ్మ లేదంటే ఒక రూపాయి అమ్మ అని దానం అడుగుతుంటారు. అక్కడ అడగరు, జస్ట్ ఒక బోర్డు పెట్టుకుని ఉంటారు. బోర్డు పెట్టుకొని వాళ్ళు అడుక్కోవడం కూడా కాదు, అది అది హెల్ప్ అని రాస్తారు. ఆ బోర్డు పెట్టుకుంటారు అంతే. బోర్డు పెట్టుకున్నప్పుడు వాళ్ళకి డాలరు లేదా రెండు డాలర్లు ఐదు డాలర్లు వేసి వెళ్తుంటారు అందరూ. అలా వేయకుండా వెళ్ళినప్పుడు వాళ్ళు రియాక్ట్ అయినప్పుడు వాళ్ళు ఏం చేస్తాడో తెలియదు. ఇప్పుడు వేసి ఒక డాలరు రెండు డాలర్లు నీ దగ్గర ఏదో వేసి వెళ్తావు, నువ్వు వేయలేదు. నువ్వు వెళ్ళినప్పుడు వాడి దగ్గర గన్ ఉంటుంది, వాడి గన్ తీసుకుని పేల్చేస్తాడు, ఇమీడియట్గా పేల్చేస్తాడు, దానికేమీ ఇది లేదు. ప్లస్ వాళ్ళు ఎవరైతే హంగర్స్ అంటే వాళ్ళు అడుక్కున్న వాళ్ళు ఉంటారు అక్కడ, హంగర్ మెన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కాల్చినా కానీ పెద్ద నేరం కింద తీసుకోరు దాన్ని అక్కడ. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళ ఆకలి బాధల్లో కాల్చారు అనేటువంటి కాన్సెప్ట్లో వెళ్ళిపోతారట. అది తెలియక మనోళ్ళు ఏం చేస్తారంటే, మనోళ్ళు సహజంగా కూడా డబ్బులు తొందరగా తీయరు అక్కడ ఎక్కువ మంది. ఇప్పుడు అక్కడికి వెళ్ళినా కానీ, అమెరికా వెళ్ళినా కానీ మనోళ్ళు ఏం చేస్తారంటే ఒక డాలర్ పట్టుకొని ఇవాళ మనకి ఎనభై ఐదు రూపాయలు ఉంది అంటే ఎనభై ఐదు రూపాయలు కళ్ళకు కనపడుతుంటే తప్పితే డాలర్ కనపడదు. ఒక డాలర్ అనేది అక్కడ ఉండే వాళ్ళకి ఒక డాలర్ అనేది వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్లో ఉంటుంది. కానీ మన వాళ్ళకి ఏంటి, ఒక డాలర్ వాళ్ళు కనిపిస్తున్నా కానీ ఈ డాలర్లో ఎనభై ఐదు రూపాయలు కనపడుతుంటాయి. ఇవాళ ఎనభై ఐదు రూపాయలు నలభై పైసలు ఉంది, ముప్పై పైసలు ఉంది, లేదా ఎనభై ఐదు రూపాయలు ఇరవై పైసలు ఉంది అని ఈ ఈ ఒక డాలర్లో ఎనభై ఐదు రూపాయలు చూస్తుంటాడు మనోడు, మనం అక్కడికి వెళ్ళిన వాళ్ళు. సో కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఒక డాలర్ వేయాలంటే ఎనభై ఐదు రూపాయలు వేస్తున్నాం మనం అనే ఫీలింగ్లో ఉంటారు, అందుకని వేయరు. అందుకని ఒక చిన్న చూపు అనేది ఒకటి ఉంది ఇండియన్స్ మీద అక్కడ. ఒక ఇండియన్స్ మీద కాదు, మెక్సికన్స్ మీద లేకపోతే ఇతర దేశస్తుల మీద కూడా ఉంది. ప్లస్ ఇండియన్స్ మీద ఎందుకు ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తుంటారంటే మా అక్కడ ఉండేటువంటి నేరస్తులు ప్రత్యేకించి ఇండియన్ మహిళల మీద వాళ్ళు ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తారు. కారణం ఏంటంటే మనోళ్ళు గోల్డ్ ఎక్కువ వాడుతుంటారు. సో గోల్డ్ ఎక్కువ వాడుతుంటారు కాబట్టి వాళ్ళు ఆ గోల్డ్ మీద కోసం లాక్కెళ్ళిపోయే ప్రయత్నం టార్గెట్ చేస్తూ ఉంటారు. అదొక కారణం అని చెప్పి చెప్తూ ఉంటారు. ప్లస్ మనోళ్ళకి అవగాహన ఉండదు. ఇప్పుడు ఇక్కడ నుంచి చదువుకోవడానికి వెళ్తారు అక్కడికి, ఈ డౌన్ టౌన్కి వెళ్ళకూడదు, డౌన్ టౌన్ స్ట్రీట్స్ అని ఉంటాయి, అక్కడికి వెళ్ళకూడదు. వెళ్ళినా కానీ నువ్వు టైం ఉంటుంది, ఆ టైం లిమిట్ లోపల వెళ్ళకూడదు.
ఓకే.
ఇంకోటి, ఒక్కడే వెళ్ళకూడదు, ఒక్కళ్ళు వెళ్ళకూడదు. ఇవాళకి కూడా అమెరికాలో చాలా ప్రాంతాల్లో విదేశ విదేశీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సింగిల్గా వెళ్ళటానికి భయపడతారు చాలా ప్రాంతాలకి.
సార్, ఇంతకీ ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ అయినా సరే ఈ గన్ కల్చర్కి చరమగీతం పాడబోతున్నారా లేదా అంటే ఏం చెప్తారు?
డొనాల్డ్ ట్రంప్ అసలు మీకు అమెరికా ఫస్ట్ అంటున్నాడు కదా, అమెరికా వాళ్ళకి ఒక గన్ కాదు రెండు గన్లు పర్మిషన్ ఇచ్చిన ఆశ్చర్యపోవసలా. ఇప్పుడు అతను సైన్యాన్ని
సో గన్ కల్చర్ అనేది రాను రోజుల్లో అమెరికాలో ఇంకా ఎక్కువ అయ్యేటువంటి అవకాశం ఉందంటారు,
అమెరికాలో సైన్యాన్ని దింపి బయటికి గెంటేసే గెంటేయాలని చెప్పి కాన్సెప్ట్ ఆయన అన్నాడు కదా. ఆయన అమెరికన్ బోర్డర్ సెక్యూరిటీనే దింపేసి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరిమేయండి అని చెప్పి చెబుతున్నారు కదా. ఇప్పుడు ఆ విధంగా తరిమేయకపోతే మీరే గన్స్ పట్టుకోండి అని చెప్పి చెప్పినా ఆశ్చర్యపోసలే. జనవరి ఇరవై తారీఖు తర్వాత ట్రంప్ ఏం చేస్తారో తెలియదు. అసలు మీరు హోస్ట్ గన్స్ని మీరు కనుక అదుపు చేయకపోతే, బ్యాన్ చేయకపోతే ఆయన చెప్పవసరంలా, అమెరికాలో అసలు ఎప్పుడు ఏం జరిగిందో తెలియని పరిస్థితి ఏర్పడింది.
ఓకే.
మామూలుగా గన్ కల్చర్కే భయపడుతున్నారు. ఇప్పుడు గో గోస్ట్ గన్స్ వచ్చినాయి. గోస్ట్ గన్స్ వచ్చిన తర్వాత ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియనటువంటి పరిస్థితి అక్కడ నెలకొంది. టెర్రరైజ్ అయ్యే పరిస్థితి ఉంది అక్కడ.
Okay sir, thank you so much.
Thank you.